Hi friends, good morning to all. మిత్రులారా, మరి నిరుద్యోగులుగా మీరు చాలా సఫర్ అవుతున్నారు. సో దానికి సంబంధించినటువంటి కంటెంట్ బుక్స్ రిలీజ్ చేసాము. చాలా తక్కువ కాస్ట్కి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని, మీ నిరుద్యోగాన్ని దృష్టిలో పెట్టుకుని, మీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా anupublications సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. యాప్ వలన మీకు చాలా అడ్వాంటేజెస్. బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ యాప్ ఫ్రీగానే, అంటే రెండు రెండు వందల రూపాయల ట్యాక్స్ అంతే, మ్యాక్సిమం ఫ్రీగానే అందిస్తున్నాం. మీరు ఏ బుక్ షాపులు రాష్ట్రంలో ఏ బుక్ షాపులో తీసుకున్నా, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఏ బుక్ షాపులో తీసుకున్నా మీరు మాకు ఆ ఫోటో పిక్ పెడితే, ఆ బుక్ షాపుకు సంబంధించినటువంటి పేరుగానే పెడితే మీకు వెంటనే వెంటనే వీడియోస్ ఇస్తాము. ఆ వీడియోస్ నెంబర్ కూడా seven eight four two three four double five double five. దీనికి వాట్సాప్ పెట్టండి. ఆ ఫోటో పిక్లు వాట్సాప్ పెడితే then ఆటోమేటిక్గా మీకు వీడియోస్ వచ్చేస్తాయి. వీటిని పూర్తిగా వినియోగించుకోండి. ఈ రోజు నుండి బుక్స్ ఆల్రెడీ రిలీజ్ అయినాయి, మార్కెట్కి వచ్చేసినాయి. anupublication ఆఫీస్ నుంచి కూడా బుక్ అయిపోతుంది. నిన్న ఒక టెన్ టెన్ థౌజండ్ రిలీజ్ చేసేస్తే మొత్తం దాదాపు ఫినిష్ అయిపోయింది. కాబట్టి మీరు మా మీద పెట్టుకున్నటువంటి ఈ అభిమానానికి, ఈ నమ్మకాన్ని, ఈ ఆ నమ్మకాన్ని ఏ ఎలాంటి వమ్ము చేయకోకుండా మిమ్మల్ని తీర్చిదిద్దడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తాం. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. నేనున్నాను. మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో వీడియోస్ చూస్తూ అదేవిధంగా మీరు దేంట్లో అయితే ఏ కోర్సులో అయితే ఉంటారో ఆ కోర్సులో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఈవినింగ్ పూటేమో లిటరేచర్ వాళ్ళకి, ఇంగ్లీష్ లిటరేచర్ వాళ్ళకి English school assistant TET D S C రెండింటికి ఉపయోగపడుతుంది. ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాము, అవి జరుగుతున్నాయి క్లాసులు. ఇప్పుడు మార్నింగ్ టైం ఏమో సోషల్ సంబంధించినటువంటి సివిక్స్, పాలిటిక్స్ పాలిటిక్స్ సంబంధించినటువంటి క్లాసులు జరుగుతున్నాయి, ఇంటర్మీడియట్. ఇవన్నీ కూడా మీరు పూర్తిగా వినియోగి వినియోగించుకోండి. మరి యాప్ డౌన్లోడ్స్ బాగా పెరిగిపోతున్నాయి. అందువలన మీరు ఎంతమంది యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అంత మంచిది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. అదే మీ మీ లైక్సే నాకు చాలా బూస్ట్ను అందిస్తాయి అన్నమాట. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తాను, ఎప్పటికీ గుర్తుండిపోయేటటువంటి ఒకటే ఒకటి చెప్తాను, hard work, hard work, hard work. రెండో రెండో విషయం లేదు, రెండో మార్గం లేదు, రెండో విధానం లేదు. ఎక్కడ కూడా అవినీతి జరగదు, ఫ్రాడ్ జరగదు. పోస్టు చాలా పకడ్బందీగా తీస్తున్నారు. కాబట్టి మీరు hard work, hard work, hard work. మీ హార్డ్ వర్క్ మీరు నమ్ముకోండి. మీ హార్డ్ వర్కే మీ నీడ మీ వెంట ఏ విధంగా వస్తుందో మీ హార్డ్ వర్క్ మీ వెంబటి అదేవిధంగా వస్తుంది. ఓకే, ఇప్పుడు మేము ఆల్రెడీ రిలీజ్ చేసాం ప్యాక్, మీకు చెప్పాను. Pack pack one pack one ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. దీంట్లో ఏం బుక్స్ ఉన్నాయంటే child development, child development and pedagogy, రెండు Telugu content and methodology, Telugu content and methodology, మూడు ఇంగ్లీష్ కంటెంట్ అండ్ మెథడాలజీ. ఈ మూడు బుక్ మూడు బుక్స్ కామన్. ఎవరెవరికి కామను? పేపర్ వన్ వాళ్ళకి common, paper two social, maths, maths and science, next English, next Telugu, Hindi, వీరందరికి కూడా ఇవి కామన్. వీటితో పాటు మరలా ఇంకొక ప్యాక్ ఏమొస్తుందంటే మీకు ఇంకా చూడండి, తెలుగు కూడా పెట్టాము, ఇది ఇంగ్లీషు, తెలుగు. ఐదు ఉద్యోగాలు సాధించినటువంటి శ్రీ సత్యారావు సార్, అదేవిధంగా అరుణ్ కుమార్, అరుణ్ కుమార్ సార్ మెథడాలజీ, ఇవి ఇవి వీరిద్దరు కూడా రాసినటువంటి బుక్ అనమాట. తెలుగు అద్భుతంగా వాటి నుంచే వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్ వాటి నుంచే వస్తాయి. మీరందరూ కూడా తెలుగుని వీటన్నింటిని కూడా బాగా మంచిగా చక్కగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వీటితో పాటు మీకు వచ్చేటటువంటి ప్యాక్ ఏంటంటే ప్యాక్ టూ, ప్యాక్ టూ ఒకటి, ప్యాక్ టూలో పేపర్ టూ, పేపర్ టూ ఈ పేపర్ టూలో maths and science, maths and science, maths and science మీకు ఆల్రెడీ తెలుసు, కొత్త పిల్లలు తెలియకపోవచ్చు, ప్లీజ్ ఏనండి. మ్యాథ్స్ అండ్ సైన్స్లో ఒకటి maths content and method methodology ముప్పై మార్కులు, అంటే twenty four six. Next physical science, physical science and method ఫిఫ్టీన్ మార్క్స్, పదిహేను మార్కులు. అంటే కంటెంట్ కంటెంట్ నుంచి పన్నెండు, మెథడాలజీ నుంచి మూడు, మొత్తం టోటల్గా పదిహేను మార్కులు. Next biological science, biological science and methods, biological science and method fifteen, మొత్తం sixty marks, sixty marks sixty marks రావాలి, వచ్చే విధంగా బుక్స్ ఇచ్చాం. ఇది అంటే ప్యాక్ టూ. నెక్స్ట్ ఇంకొక ప్యాక్ టూ, ఇంకొక ప్యాక్ టూ పేపర్ టూలోనే, పేపర్ టూలోనే ప్యాక్ టూ. ఏంటి ప్యాక్ టూ అంటే ఒకటి సోషల్ కంటెంట్స్, రెండు social method, social content and social method. ఇది ప్యాక్ టూ, ఇది సోషల్ వాళ్ళకి. నెక్స్ట్ ఇంకొక ప్యాక్ టూ ఏంటంటే, please remember this point, paper one, paper one వాళ్ళకి ఆల్రెడీ మేము రిలీజ్ చేసాము. దీనిలో మీకు social content, social content, next science content, science content, next maths content, maths content, next try method. ఇవి dsc కూడా ఇవే try method. So these are the four books. ఇది ప్యాక్ టూలో అంటే ఇండివిజువల్గా ఉంటాయి, ఇవన్నీ మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ ఇంకొక ప్యాక్ టూ, ప్యాక్ టూ ఇది ఇంగ్లీష్ సంబంధించి ఇంగ్లీష్ tet. ఏంటి ఇదంటే ఒకటి ఇంగ్లీష్ కంటెంట్, ఇంగ్లీష్ కంటెంట్, రెండు English method, English method. So this is pack two, pack two అంటే ప్యాక్ వన్ మీరు కామన్ అనమాట, తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ. వీరికి ఇంగ్లీష్ మీడియంలోనే, ఇంగ్లీష్ మీడియంలో child development and pedagogy only English medium ఉంటుంది, పంపిస్తున్నాం చూసుకోండి. So this is next last pack, last pack, pack two, paper paper two ఒకటి Telugu content, Telugu content ఒకటి, రెండు Telugu, Telugu method, Telugu method. So this ఈ these are the pack. అంటే మార్కెట్లో అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి ఎన్ని ప్యాక్లు ఉంటాయి? ఒకటి pack one, so this is common for all. రెండు pack, pack two for S G T and that means paper one. మూడు మూడు ఒకటి ప్యాక్ వన్, ప్యాక్ టూ, మూడు మళ్ళా ప్యాక్ టూ, ప్యాక్ టూ ఇది maths and science, maths and science. And next pack two ఇది social. Next pack two English, next pack two Telugu. అంటే that means ఈ ఆరు ప్యాక్లు మీకు మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. సో దీన్ని మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు సంపాదించండి. బుక్ ఫీల్డ్లో Sri Anu publication number one. ఈనాడు ప్రతి కోచింగ్ సెంటర్, ప్రతి కోచింగ్ సెంటర్లో కూడా ఆఫ్లైన్, ఆన్లైన్ అన్నింటిలో కూడా అను పబ్లికేషన్ తీసుకుని పిల్లలకి ఇచ్చేస్తున్నారు, మీకు ఇచ్చేస్తున్నారు. ఎందుకు అంటే that is commitment, that is dedication, commitment and dedication. కాబట్టి కాబట్టి మీకు ప్రతిదీ ప్రతిదీ ప్రతి పాయింట్ నేను ఎక్కడ కూడా రాజీ పడతల్లా. ఎక్కడన్నా ఒక పాయింట్ మిస్ అయితే దాన్ని మళ్ళా పాయింట్అవుట్ చేసి మళ్ళీ ఇచ్చేస్తాను. కాబట్టి మీరు మన మార్కెట్లో వచ్చేటటువంటి ప్రతి బుక్ ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఉద్యోగం రావాలి అంటే అను పబ్లికేషన్ ఫాలో. అదేవిధంగా ఎవరు రిలీజ్ చేయకున్నటువంటి ఫిజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్ physical science. ఈ ఫిజికల్ సైన్స్ మరి మీకు అందిస్తున్నాము. ఈ ఫిజికల్ సైన్స్ మీకు రెండు ప్యాకులుగా అందిస్తున్నాం. ప్యాక్ ఆల్రెడీ తీసుకుంటున్నారు. మొత్తం టోటల్గా ఫైవ్ బుక్స్. కానీ ఈ ఫిజికల్ సైన్స్లో మొత్తం టోటల్గా ఫైవ్ బుక్స్ అందిస్తాము. ఒకటి ప్యాక్ వన్, ప్యాక్ వన్ ఏదైనా ప్యాక్ వన్ అనేది ఒకటి P S content content sixth to tenth ఒక ప్యాక్, సిక్స్త్ టు టెన్త్ ఒక pack. Next physical science content new text books, new text books from sixth to ninth, sixth to ninth ఒక pack. Next method, physical science method. So this is pack one. Physical science లో this is pack one. Did you understand? ఇది ప్యాక్ వన్. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్లో ఫిజికల్ సైన్స్లో ప్యాక్ టూ, ఫిజికల్ సైన్స్లో pack two total intermediate, inter first year and second year. So these two books, one is physical science, physical science content first book, and next book chemistry, chemistry contents. So these are the two books. So these are the two books inter total from intermediate. Intermediate నుంచి ఈ రెండు బుక్స్ రిలీజ్ అవుతుంది. అంటే మొత్తం టోటల్గా వెరసి ఐదు books, pack one and pack two regarding physical science. అంటే ఓన్లీ అను పబ్లికేషన్లో మాత్రమే, ప్రతి బుక్ ఓన్లీ అను పబ్లికేషన్లో మాత్రమే. ఎక్స్ట్రాడినరీగా అద్భుతంగా నీ ఎందుకు ఎందుకు ఇన్ని బుక్స్ రిలీజ్ అవుతాయి అంటే, డిఎస్ నేను dsc వస్తుందో రావట్లేదో నేను నేను అనుకోలే. dsc వచ్చినా రాకపోయినా రానట్టు ఆ రోజుల్లో ఏది స్తబ్దతగా ఉన్నటువంటి రోజుల్లో కష్టపడి ప్రిపేర్ చేయించాం. ఇప్పుడు మీలాగా మీలో చాలామంది dsc వస్తేనే బుక్ తీస్తారు. మరి మేము dsc వస్తూ వస్తేనే రాస్తే ఇప్పుడు రాయలే రాసేవాళ్ళం కాదు. కాబట్టి డిఎస్సితో సంబంధం లేకుండా బుక్స్ ప్రిపేర్ చేసాం. ఈనాడు మీకు మంచి బుక్స్ని అందిస్తున్నాం. దానివల్ల అందువల్ల మీరు ఏం హార్డ్ వర్క్ అంటే ఏంటంటే సెటిల్ అయ్యే వరకు, సెటిల్ అయినప్పటికీ కూడా నేను ఇంకోటి కూడా చెప్తాను ఈ సందర్భంగా, ఒక ఉద్యోగంతో రాజీ పడకండి. Yes, I request you all who are preparing for competitive exams, ఒక ఉద్యోగంతో రాజీ పడొద్దు సుమా. ఎందుకంటే ఒక ఉద్యోగం ఉంటే చేయలేము. మైండ్ అనేది స్తబ్దతగా, మైండ్ అంటే డెవలప్మెంట్ ఉండదు, ఇన్నోవేషన్స్ ఉండవు. ఒక ఉద్యోగం ఇప్పుడు నేను ఒకసారి టీచర్గా ఉంటే అదే జాగ్రఫీ, అదే ఎకనామిక్స్, అదే హిస్టరీ, అదే సివిక్స్. నాకు ఈ ఏం చెప్పుద్ది అది ప్రతిదీ ప్రతిరోజు అదే చెప్పాలి అంటే బోర్ కొట్టబోద్దా, బోర్ కొట్టేదా? అందువల్ల నేను కొత్తగా ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ ఫీల్డ్ ఎంపిక చేసుకున్నాను. నా ఇంటలెక్చువల్స్కి అనుగుణంగా, నా తెలివితేటలకు అనుగుణంగా, నేను దేంట్లో రాణిస్తాను అనుగుణంగా ఒక challenge field. This is challenge field. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. Yes, politics challenge, business challenge, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఛాలెంజెస్ ఉంటాయి మేడం. వాటిని స్వీకరించాలి, ఆ ఛాలెంజెస్ని స్వీకరించాలి. కాబట్టి మీరు మీరు ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఐదు లక్షల మంది పది లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు చూసారా, రెండు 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 తెలుగు రాష్ట్రాలు. మీరు ఎప్పుడు కూడా జీవితంతో రాజీ పడొద్దు. జీవితంతో ఒకదానితో రాజీ పడితే డెవలప్మెంట్ ఉండదు. స్తబ్ద భగవంతుడు ఇచ్చినటువంటి ఈ మైండ్ స్తబ్దతగా అట్టుపెట్టదు. నేను ఇంకోటి కూడా చెబుతున్నాను, ఈ కోర్సు చదివితే ఉపయోగం, ఈ కోర్సు చదివితే నిరుపయోగం అనేటటువంటి లేదు. కష్టపడితే ఎన్ అసలు అసలు పనికిరానటువంటి కోర్సు అనేటటువంటి ఈ భూ ప్రపంచంలో లేదు. ఎస్, ఆర్ట్స్ అద్భుతంగా దాన్ని దాన్ని మనం మలుచుకోవచ్చు. మీరు ఎంఏలు చేయి, బిఎల్ చేయండి, ఏదైనా చేయండి, మనకి మనం కష్టపడేటటువంటి మెంటాలిటీ ఉండి మన టైం సెన్స్ని పూర్తిగా వినియోగించుకో వినియోగించుకోగలిగితే ఏ కోర్సునైనా మనం మనకు అనుకూలంగా మలుచుకోవచ్చు. మన జీవితాన్ని మరి ఒక మంచి మంచి ఆహ్లాదకరంగా చేసుకోవచ్చు. కష్టపడినోడికి ఏ కోర్సు ఇచ్చినా కష్టం. అది కంప్యూటర్ సైన్స్ ఇచ్చినా, మ్యాథమెటిక్స్ ఇచ్చినా, what ever ఏది ఇచ్చినా కష్టం. కష్టపడేటటువంటి వాడికి ఈ కోర్సులో నాకు నేను రాణించలేను అనేటటువంటిది ఉండదు.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే కష్టాన్ని అలవాటు చేసుకోండి. నేల మీద పడుకోండి. చదువుకునేటటువంటి టైంలో మీరు ఏం చేస్తారంటే నేల మీద పడుకోండి. నేల మీద పడుకుని చదవండి చదవండి. కుర్చీ కుర్చీ ఒక ఒక లేదా ఒక మడత కుర్చీ, చక్కగా ఒక మడత కుర్చీ కొనుక్కోండి. మడత కుర్చీ కొనుక్కుని దాని మీద ప్యాడ్ పెట్టుకుని ఎప్పటికప్పుడు రాసుకోండి. పడుకునేటప్పుడు మాత్రం నేల మీద మాత్రం పడుకోండి. నేల మీద నేల మీద పడుకుంటే మీకు త్వరగా మేలుకు వస్తుంది. అలా కాకుండా మంచి పక్క వేసుకుని, మంచి దుప్పట్లు వేసుకుని, అదే దిళ్ళు వేసుకుని ఇవన్నీ చేసుకుంటే ఏమవుతుందంటే పొద్దున్నే ఎనిమిదింటికో తొమ్మిదింటికో లేస్తారు. ఇంకోటి కూడా నేను చెబుతున్నా ఈ సందర్భంగా, డైట్ హ్యాబిట్ కూడా జాగ్రత్తగా ఉండాలి. డైట్ ఫుడ్ మీరు ఎప్పుడు కూడా ఈ సాయంత్రం పూట ఆరు ఏడు ఆరింటికల్లా కంప్లీట్ చేసేసుకోండి. మీ బ్రెడ్ కానీ ఏదైనా ఏదో ఒకటి టిఫిన్ కానీ లేదా భోజనం చేస్తే భోజనం కానీ ఆరింటికల్లా మ్యాక్సిమం ఏడు ఏడు దాటి మనం ఏడు దాటి సెవెన్ దాటి దాటద్దు. ఏమవుతుందంటే సెవెన్ దాటిందంటే మీరు బాగా పుష్టిగా తిన్నారనుకోండి, పెరుగేసుకుని, ఇంకోటి కూడా చెప్తాను, కర్డ్ పెరుగు ఇలాంటివి తీసుకోవద్దు దయచేసి. ఈ ఆరు నెలలు కొన్ని డైట్ అది కూడా మనం పాటించాలి. ఎందుకు ఎందుకు పాటించాలంటే మన మైండ్కి ఈ పొట్టకి అవినాభావ సంబంధం ఉంటుంది. పొట్టలో ఎప్పుడైతే పొట్ట బిర్రుగా ఉంటుందో మైండ్ పనిచేయదు. అలానే ఈ పొట్ట కొంచెం ఎలితిగానే ఉండేట్టు చేయండి, అప్పుడు మీరు హుషారుగా ఉంటారు, షార్ప్గా ఉంటారు. అందువల్ల మీరు మీరు మ్యాక్సిమం ఆరు ఏడు కల్లా డైట్ కంప్లీట్ చేసేసింది. పన్నెండు ఒంటి గంట కల్లా చదవండి. ఒక time table time table time table చక్కగా ఈజీ ఈజీగా మీకు ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ నైట్ చదవండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క సబ్జెక్ట్ ఇంట్రెస్ట్గా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ నాలుగు లేదా ఐదింటికి లెగవండి. లేచిన వెంటనే సన్నీళ్ళతో స్నానం చేయండి. సన్నీళ్ళతో స్నానం చేయండి, పరిగెత్తండి గ్రౌండ్లో. అదేవిధంగా రోడ్లో ఉంటాయి, మీ అమ్మట పరిగెత్తుంటే మీ అమ్మట పిచ్చి కుక్కలు ఎమ్మట పడాలి. ఆ కుక్క పరిగెత్తుందా మీరు పరిగెత్తారా, నిద్ర దెబ్బపోతుంది. ఎస్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉండగా మేము అట్లా చేసాం. మీ వెంబడి కుక్కలు అరుస్తూ ఉంటాయి, పరిగెడతా ఉంటాయి, మీరు మీరు కూడా పరిగెత్తుంటారు. ఆ విధంగా చేస్తే లైఫ్ లైఫ్ చాలా వాటితో ముడిపడి ఉంటుంది. చిన్న చిన్న విషయాల్లోనే లైఫ్ చాలా దెబ్బతింటుంది. చిన్న ఒక బిట్టు తప్పుపోయిందని మీ జీవితం నాశనం అవుతుంది. మీరు ఉద్యోగానికి దూరం అవుతారు.
ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని అసలు పక్కన వాడికి మీకు అనవసరం, వేరే వాడు ఎట్లా చదువుతా, వేరే వాడితో పోల్చుకోవద్దు. నీ నీవేంటి, నీలో ఉన్నటువంటి డిఫెక్ట్స్, దుర కొన్ని దురవ్యసనాలు ఉంటాయి. దురవ్యసనాలు అంటే దుర లక్షణాలు ఉంటాయి, దురవ్యసనాలు ఉంటాయి, దుర లక్షణాలు ఉంటాయి. ఆ దురవ్యసనాలు దురవ్యసనాలు అంటే మందు తాగడం కావచ్చు, సిగరెట్ తాగడం కావచ్చు, ఇంకోటి ఇంకోటి రకరకాల అల అలవాట్లు. ఇవన్నీ వీటన్నిటి దూరంగా ఎస్ ఈ కొద్ది రోజులు ఇవన్నిటి దూరంగా. దుర లక్షణాలు కొన్ని పుట్టుకతో వచ్చేటటువంటి లక్షణాలు ఉంటాయి. బద్ధకం, ఎప్పుడు చూసినా బద్ధకంగా ఉంటాడు. ఒక్కోడు ఒక్కోడు మాట్లాడితే ఎప్పుడూ వాడు ఏదో పోయినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అదేవిధంగా ఈ దుర దుర లక్షణాల నుంచి, దుర వ్యసనాల నుంచి మీరు బయటపడండి. ఈ ఆరు నెలలు మీరు పకడ్బందీగా, ఒక డిసిప్లిన్గా, ఒక క్రమశిక్షణగా మీరు ఎప్పటికప్పుడు చదివితే ఆరు తరాలు, ఆరు తరాలు అంటే ఆరు వందల సంవత్సరాల వరకు మీ జనరేషన్ సుఖపడుతుంది. ఈ ఆరు నెలలు మీరు సుఖపడ్డారంటే మీ జనరేషన్ ఆరు జనరేషన్లు కష్టపడతాయి. పేదరికం నుంచి మీరు పేదరికం ఉండాలి. పేదరికం అనేటటువంటి ఆ విషవలయం నుండి బయటికి రండి. ఎందుకు రావాలి అంటే మీ జనరేషన్ కోసం, మీ తర మీ మీ బిడ్డల కోసం, మీ పిల్లల కోసం. Please come out. Thank you.